Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చి ఫుల్ వ్లాగ్ అనమాట. మనం ఆర్గానిక్గా పండిస్తున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అది కటింగ్ అనేది కంప్లీట్గా ఇప్పుడు నేను ఏమేమి పెట్టాను, అక్కడ ఏమేమి ఉన్నాయనేది మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నాకైతే ముందుగా బీరకాయ అనమాట. బీరకాయ ప్లస్ కాకరకాయ అనేది ఇలా చిన్నగా ఉంది అనమాట. నేను చిన్నగా ఒకటే చెట్లు వేసింది. నేను చెప్పాను కదా, ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చిన విత్తనాలలో చాలా వరకు నేను 10 వేసుకుంటే ఒకటి లేసాయని, ఒకటే మొలకెత్తిందని చెప్పేసి అందులో ఇది ఒక్క చెట్టు అనమాట కాకరకాయ. నాకు ఇక్కడ కాకరకాయ ప్లస్ ఇంకా కొన్ని కొన్ని పిందెలు ఉన్నాయన్నమాట, అంటే చిన్నవి ఉన్నవి, అవి పక్కనుంచేసి ఆ తర్వాత నేను ఇక్కడ బీరకాయ ఉంది, ఇది మీకు కనిపిస్తుందా? అక్కడ అంతా ఎల్లిగడ్డ అనమాట, వెల్లుల్లి ఉంటుందా అది. ఇక్కడ బీరకాయ కూడా భూమి మీద పారించడం వల్ల బీరకాయ అనేది వేడికి కానీ చలికి కానీ ఇలా ముడుచుకుపోయినట్టు, ఇట్లా అక్కిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. అందుకని తీగల కందిళ్ళకు పారిస్తే బెటర్ అనుకుంటా నేను. అయితే ఇది వచ్చి లోకల్ వంకాయ అనమాట. మనకు లోకల్ వంకాయ అని అంటే దేశవాళి వంకాయ చెట్టులో అది మెయిన్, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది గడ్డి, ఇది గడ్డి అనమాట.
ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇదంతా ఉల్లిగడ్డ అనమాట.
ఆనియన్
ఇప్పుడు నేను చూపిస్తుంది అది ఉల్లిగడ్డ. నాటు వేశాను, కలుపు తీయాలి.
తెలుస్తుంది. ఇది ఆనియన్,
ఇందులోనే మనకు కావాల్సిన అన్ని కూరగాయలు అంటే ఆకుకూరలు అనేటివి ఉన్నాయన్నమాట.
తోటకూర,
ఇది తెల్ల గర్జల కూర, తెల్ల చూస్తున్నారు కదా, ఇది తెల్ల గర్జల కూర.
తెల్ల గజ్జల కూర.
ఇది తెల్ల గర్జల కూర కొంచెం పెద్దగా అయితే చాలా బాగుంటుంది, అంటే మనకు తీయడానికి ఈజీగా ఉంటుంది.
ఇది మీకు చూసినట్లయితే తెల్ల గజ్జల కూర అంతా ఉంది.
అలాగే మనం కర్రీకి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఇవైతే దాదాపు చాలా రోజులు అవుతుందండి. నేను ఈ విత్తనాలు వేసుకోకముందు సైడ్లోకి పెట్టిన చెట్లు చాలా రోజుల నుంచి వెళ్ళి దాదాపు 6 మంత్స్ అయిపోతుంది ఈ మిరప చెట్లు అనేటివి. వాటి నుంచి ఇంకా మిరపకాయలు తీసుకుంటానే ఉన్నా, చాలా వరకు వెళ్తున్నాయి అనమాట. ఇవి నేను మళ్ళీ వేసినవి, వెనక నేను విత్తనాలు పోసి నారు పోసినవి మళ్ళీ దాని నుంచి మిరపకాయలు అనేటివి ఇట్లా వస్తున్నాయి చూడండి, కొంచెం పెద్దగా వస్తున్నాయి. అంతకుముందు ఉన్నాయేమో చిన్నగా మిరపకాయలు అనేటివి వస్తున్నాయి. ఇది చెట్టు దగ్గర ఉన్న మిరప చెట్లన్నీ కూడా నేను ఇంటి మందమే పెట్టుకున్నాను, బయట సేల్ చేయడానికి కాదు. కాబట్టి ఆర్గానిక్గా నేను ఇంటి మటుకు ట్రై చేద్దాం ఫస్ట్ అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు ఆర్గానిక్గా పండించడానికి ఏంటి అని అంటే రేటు పక్కన పెట్ట హెల్త్ పర్పస్, హెల్త్ కోసం అని చెప్పి నేను ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్గానిక్గా పండించడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ నేను కొట్టింది ఇక్కడ మీరు వంకాయలు చూస్తే ఇదైతే హైబ్రిడ్ అనమాట. ఇది హైబ్రిడ్. ఆడ చెట్టు మీకు చెట్టు మీద కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా బూడిద, పొయ్యిలో వెళ్ళే బూడిద ఉంటుంది చూడండి, అదంతా చల్లానమాట. అంటే వంకాయ చెట్టుకు కంప్లీట్గా అంటే పురుగు పట్టిందనమాట. మీకు ఇక్కడ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటో అండి, నేను పెట్టిన చెట్లలో అంటే 6 నెలలకు ముందు పెట్టిన చెట్లలో ఆరెంజ్ కలర్లో అనమాట, కంప్లీట్గా రెడ్ కలర్ కాదు అది, ఆరెంజ్ కలర్లో ఒకటే చెట్టు వచ్చింది అది. అవి కారంలో టేస్ట్ ఏం వేరలేదు కానీ కలర్ మాత్రం వేరుగా ఉంది. ఇది వచ్చి మనం లోకల్ నాటు వంకాయలు అంటారు వీటిని.
ఇదొచ్చి బంగాళదుంప. ఇక్కడ చూసినట్లయితే తెలుస్తుంది.
ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. హైబ్రిడ్ వాటికన్నా బెటర్గా అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం అవి కుక్ అయినంత తొందరగా ఇది కుక్ అవ్వదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి తెచ్చుకొని వాటిని కలిపి వండకుండా వేరే వేరేగా మనం వండి చూస్తే నాకైతే డిఫరెన్స్ తెలిసింది. అందుకని చెప్పి ఇది ఒక చెట్టు అలా ఉంచానన్నమాట. ఇవి ఇక్కడ చూసినట్లయితే దీని పక్కన మీకు చెట్టు కనిపిస్తుందా, ఎల్లిగడ్డ అనమాట. ఎల్లిగడ్డ పక్కన వంకాయ చెట్టు, మిరప చెట్లు అన్నీ. ఇది బీట్రూట్ చూస్తున్నారు కదా, బీట్రూట్ మనకు చాలా వరకు ఊరిందని చెప్పుకోవచ్చు, నాకు తెలుస్తుంది అది. బీట్రూట్ వచ్చి నాకు 60 to 70 days చెప్పారు.
ఏయ్!
కానీ నేను అంటే యూట్యూబ్లో చూసిన దాన్ని బట్టి నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించిన దాంట్లో ఆ మాత్రం వచ్చాయన్నమాట.
ఇది
క్యారెట్, ఈ క్యారెట్ పక్కన అంతా కూడా మనకు ధనియాలు అనమాట. మీరు చూసినట్లయితే ఇదంతా ధనియాలు, కాయలు వచ్చాయి, ధనియాలు తయారయ్యాయి అన్నమాట. అవి అదంతా కూడా ధనియాలు. నేను పక్కన మధ్య మధ్యలో నేను బీట్రూట్ అనమాట. ఇది బీట్రూట్ మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, గడ్డ అయితే ఊరింది. దాన్ని అది కూడా నేను మీకు హార్వెస్ట్ చేయడం చూపిస్తాను, తర్వాత తీయడం అనేది నేను చూపిస్తాను. ఇదంతా మెంతి కాయ, మెంతి కూర ఉంటుంది కదా, దాన్ని ఎక్కువ రోజులు ఉంచితే ఇదంతా బూడిది అనమాట. నేను ఏంటి అంటే చీడ తగలకుండా కొంచెం పేనుబంక వచ్చినట్లు అనిపిస్తే నేను బూడిది అనేది చల్లానంతా కూడా. ఇదంతా ధనియాలు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇవి ఉల్లి పువ్వులు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న మిరప చెట్టు అనమాట. మిరప చెట్టు అట్లాగే ఉంచాను. మనం ఈ ఎల్లిగడ్డ వారబెట్టినప్పుడల్లా, అంటే ఎల్లిగడ్డకు నీళ్ళు అందించినప్పుడల్లా అది తీసుకొని మనకు అందిస్తుంది అనమాట. మిరపకాయలు అనేటివి ఇస్తుంది. ఇది మీరు గుర్తుపట్టారా ఏ చెట్టు అంటే? అది చుక్కకూర చెట్టు అనమాట. సరిపోతుందండి, ఒక్క చెట్టు ఉంటే మనకు వీక్లీ వన్స్ అయితే కంపల్సరీగా మనకు చుక్కకూర అనేది కావాల్సినంత మన ఇంట్లోకి సరిపడా అంత వస్తుంది. ఇవన్నీ విత్తనాలు రెడీ చేయడానికి అని చెప్పి చెట్టు అలాగే ఉంచుతున్నాను. ఆకులు మాత్రమే నేను వీటి నుంచి తెంపుతాను, కంప్లీట్గా కోయకుండా విత్తనాల కోసమని నేను ఇది ఉంచుతున్నాను అనమాట. నేను కూడా ఒక ప్యాకెట్ తెచ్చి పోస్తే నాకు మిగిలిన 4 చెట్లు మాత్రమే మిగిలాయి అనమాట. అందులో నుంచి నేను ఈ సీడ్ కోసం అని చెప్పేసి నేను అంతా అట్లాగే ఉంచిన తర్వాత అట్లాగే ఉంచి నేను చూస్తున్నారా ఆ మధ్యలోకి మాత్రమే తెంపుతున్నాను. ఇట్లా చేతితో తెంపేస్తున్నాను. తెంపి మన సీడ్ ఎక్కడైతే మనకు విత్తనాలు అనేవి తయారవుతుందో ఆ కొమ్మ అలాగే ఉంచుతాను. దాని నుంచి వెళ్ళి ఆకులు మాత్రమే వేరు చేసి మనం తినడానికి ఉపయోగపడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఆర్గానిక్గా పండించిన అవి అయితే ఎంత టేస్టీగా ఉంటాయంటే మనం ఫెర్టిలైజర్స్ వేసిన వాటికన్నా 1000 టైమ్స్ బెటర్ టేస్ట్ అనమాట. మనం ఇది తిన్న తర్వాత, మనం ఆర్గానిక్గా పండించిన పంట గనక మనం తిన్న తర్వాత, మనం బయట నుంచి తెచ్చి మందులు వాడిన వాటిని కనుక తింటే మనకు అసలు టేస్టే నచ్చదు. ఆ టేస్ట్ కంప్లీట్గా వేరే ఉంటుంది. మీకు ఇలా అనమాట.
ఇది 1, ఇది 2, 3, ఇది 4.
నేను విత్తనాలు అనేటివి స్టోరేజ్, అది ఇంకా ముదరడానికి, విత్తనం ముదరడానికి, ఎండడానికి అలాగే ఉంచి ఆకులన్నీ కూడా తీసుకున్నాను.
Then ఇవి వచ్చి సీడ్స్ అవుతాయి అన్నమాట. ఈ సీడ్స్ నాకు హాఫ్ కేజీ వరకు ఇది వచ్చింది.
నాకు ఒక హాఫ్ కేజీ వరకు వచ్చింది. చుక్క కూర అంతా సరిపోతుంది.
బస్
వీక్లో 1 డే అది సరిపోతుంది. దానిలోకి అది అలాగే రైస్తో కానీ, లేదు పప్పుతో కానీ, లేదు అలాగే ఫ్రై చేసుకోవచ్చు.
సరిపోతుంది. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ టొమాటో.
మిగిలింది టమాటాలు హార్వెస్ట్ అనమాట. ఇప్పుడు నేను టమాటాలు తెంపుతున్నాను చూడండి. నేను దీనికి ఏమీ ఇయ్యలేదండి, ఏమీ స్ప్రే కూడా ఏది చేయలేదు, మసాలా ఏది ఇయ్యలేదు. పెట్టేప్పుడు మాత్రం మనం ఆవు పేడ ఉంటుంది కదా, పశువుల పేడ, అది మాత్రం వేశాను. నా దగ్గర మాకు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి పశువుల పేడ మాత్రం నేను మొత్తం చల్లుకున్న తర్వాత చెట్లు నాటుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే మనం ఇంటికి బాగుంటుంది, ఇంటి మట్టుకు సరిపోతాయి.
టమాటాలు తినే బతుకుతావే మొత్తం.
ఇంకా ఎక్స్ట్రా టమాటాలు అయితే ఎక్కువనే పెట్టాను కాబట్టి ఎక్కువనే వస్తున్నాయి. ఈ 2 డేస్కి వన్స్ అట్లా తీయడం జరుగుతుంది. ఇక్కడ మధ్య మధ్యలో కొత్తిమీర కూడా చల్లాను. ఇది పచ్చిమిర్చి అనమాట. ఇందులో కూడా కలుపు అనేది తీయాలి, అది మాన్యువల్గానే తీస్తాను అనమాట. ఇది పచ్చిమిర్చి ఇక్కడ కూడా పూతకొచ్చినాయి, ఖాతా కూడా కాస్తుంది, అక్కడక్కడ స్టార్ట్ అయింది ఖాతా కూడా. కాకపోతే ఇప్పుడు దీన్ని నేను చేతితో అనమాట, అంటే మనము మనిషితోటే తీయాలి. నేను ఇక్కడ స్ప్రే ఏది యూజ్ చేయను. కంపల్సరీ ఆర్గానిక్గా అంటే మనకు తినడానికి మంచిగా అనమాట, అంటే చాలా టేస్టీగా, ఎంత టేస్టీగా ఉండాలి అని అంటే అంత ఆర్గానిక్గా పండించుకోవాలి. ఎంత ఆరోగ్యంగా ఉండాలంటే అంత ఆరోగ్యంగా ప్రతి ఒక్కరూ ఈజీగా మీకు వీలైనంతలో ఇంట్లో. ఇదంతా కూడా పుంటికూర అనమాట, గోంగూర అంటారు కదా, అదంతా మొలకెత్తింది. లాస్ట్ టైం ఇక్కడే చెట్టు ఉండేది, అదంతా కాయలు అనేటివి అక్కడనే ఎండి విత్తనాలన్నీ అక్కడనే పడిపోయినాయి. అవన్నీ మళ్ళీ లేసాయి అనమాట. ఉల్లిగడ్డ నాటుకున్న ప్లేస్లో లేసాయి. ఇది తోటకూర, మనకు ఇది వచ్చి కలగూర. మిరపకాయలు కూడా అక్కడక్కడ తెంపుతా ఉన్నాను చూడండి. అక్కడ అక్కడ మనకి ఇంటికి కంప్లీట్గా సరిపోతుంది. చాలా చిన్న గుంటలో మీకు నేను చూపించాను. నా వీడియోస్ కనుక మీరు ఫాలో అయితే మీకు అంతా తెలుస్తుంది. కంపల్సరీ ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం వద్దు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కూడా ఇలాంటి వీడియో చేయడానికి కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చి ఆవు, మా ఆవు అనమాట, కొత్తగా వచ్చిన ఆవు అది. ఇంతకుముందు మాకు బర్రెలు ఉండేటి రెండు, అవి ఉన్నాయి. ప్లస్ ఇది కొత్తగా వచ్చిన ఆవు. దీని ద్వారా మనకు ఫర్దర్ వీడియోస్లో కూడా మీకు షేర్ చేస్తాను ఎట్లా ఏంటి కథ, దీని నుంచి వచ్చిన ఎరువే నెక్స్ట్ అక్కడ చెట్లు వేస్తాను.
ఆ ప్లేస్లో అన్నమాట. ఈ ప్లేస్లో మళ్ళీ నెక్స్ట్ చెట్లు అనేటివి పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి అయిపోయేసరికి.
ఇవి చెట్లు అయ్యేసరికి మీకు నేను వేరే ప్లేస్ చూపించాను కదా, ఆ ప్లేస్లో మళ్ళీ నాటుకోవడం జరుగుతుంది. ఫైనల్గా వచ్చినాయి టమాటా రెట్లు, పచ్చిమిర్చి, వంకాయ ఇవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని పిక్స్ తీసుకోవడం మర్చిపోయాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయాను.